Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే ఐదవ తేదీ మే నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలికిరి టమాటా ధరలు, అలాగే మదనపల్లి టమాటా స్టాక్ ఎంత వచ్చిందో పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా కలికిరి విషయానికి వస్తే ఇక్కడ ఒక ఐటెం మాత్రం ఎనభై రూపాయలు టాప్ రేట్ పడింది. మిగతా యావరేజ్లు ప్రతి రైతుకి పడుతున్న ధరలు ఏమన్నా ఉన్నాయంటే ఇరవై రూపాయల నుంచి యాభై అరవై రూపాయల లోపలే ఎక్కువ పడుతున్నాయి. యాభై ఇరవై ముప్పై నలభై యాభై అరవై ఇలా అయితే ప్రతి రైతుకి అయితే పడుతున్నాయి. ఎనభై రూపాయలు ఒకే ఒక ఐటెం మాత్రం top rate. Eighty rupees top rate Kalikiri, twenty rupees to sixty rupees average rates. ఇక మదనపల్లి విషయానికి వస్తే ఇక స్టాక్ చూసుకుంటేనా ఇక మొట్టమొదటిసారి వేలంపాట్లు ప్రారంభమయ్యే భాగ్యలక్ష్మి, అలాగే టీవీఎస్ లైను, భాగ్యలక్ష్మి లైను, ఇక్కడ మెయిన్ గేట్లో ఎస్పీజీ, ఇక్కడ టోటల్గా అన్ని మండీలు కలిపి అన్ని మార్కెట్ సారీ అన్ని మండీలు కలిపి మార్కెట్ మొత్తం చూసుకుంటే ఈరోజు స్టాక్ ఇంచుమించుగా నిన్నలాగే ఉంది. ఏమో పెరిగింటే ఒక రెండు మూడు మండీలు మాత్రమే ఒక ఫైవ్ పర్సెంట్ మాత్రమే పెరిగింది, పెద్దగా ఏం పెరగలేదు. ఇంచుమించు చూసుకుంటే ఒక నిన్న మాదిరి అంతే స్టాక్ అయితే. ఇక ధరలు ఏమన్నా పెరిగే అవకాశం ఉంటే చూద్దాం, నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.